అనగనగా ఒక అడవిలో ఒక ముసలి సింహం రాజుగా ఉండేది. అది చాలా ముసలిదైపోవడం వలన సంపాదించుకోలేకపోయేది, సమర్థవంతంగా వేటాడలేకపోయేది. తనకు కావలసిన ఆహారాన్ని జంతువులు తిని వదిలివేసిన ఆహారాన్ని తాను తింటూ జీవనం గడపసాగింది. చాలా రోజుల పాటు అలా మిగిలిన ఆహారం కూడా దొరక్క పస్తులు కూడా ఉండేది. ఆ ముసలి సింహానికి సహాయంగా నక్క, కాకి ఉండేవి. అవి చాలా స్వామి భక్తితో సింహం దగ్గరే ఉంటూ అది వదిలివేసిన ఆహారాన్ని తింటూ దాంతో పాటే ఉండేవి. తమ ముసలి సింహం యొక్క దీనమైన స్థితిని చూసి నక్క, కాకి చాలా బాధపడుతూ ఉండేవి. ఒకరోజు నక్క కాకితో ఈ విధంగా అంది, మనం ఎలాగైనా సరే మనం సింహరాజుని సంతోషపెట్టాలి. ఆ మాట విన్న కాకి ఈ విధంగా బదులిచ్చింది, అవును మిత్రమా, మనం మన రాజుని ఎలాగైనా సంతోషపెట్టడానికి ఏదైనా చేయాలి. నక్క కాకి ఈ విధంగా మాట్లాడుతూ ఉండగా అక్కడికి అనారోగ్యంతో బాధపడుతూ చావుకు దగ్గరగా రోజులు లెక్క పెడుతున్న ఒంటె మేత మేయడానికి వచ్చింది. నక్క కాకిని చూసి ఒంటె వాటితో ఈ విధంగా అంది, మిత్రులారా, ఏం మాట్లాడుకుంటున్నారు? ఆ మాటలు విన్న నక్క తెలివిగా ఈ విధంగా అంది, మా సింహం రాజు చాలా ముసలిదైపోయింది. ఏ జంతువును కూడా వేటాడలేకపోతున్నాడు. అతని కోసం మా ఇద్దరిలో ఎవరో ఒకరు మా జీవితాన్ని త్యాగం చేద్దాం అని అనుకుంటున్నాం. ఆ మాటలు విన్న ఒంటె ఈ విధంగా అంది, నీవు చూడ్డానికి చాలా బలిష్టంగా ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నేను నా జీవితాన్ని త్యాగం చేస్తాను. ఇలా నక్క, కాకి, ఒంటెల మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఒంటె తన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధమైంది. ఒంటె సింహానికి అంగవేసేంత దూరంలో మేత మేస్తున్నట్లు నిల్చున్నది. నక్క కోత వేసి సింహంతో ఈ విధంగా అంది, ఓ సింహరాజా, అటు చూడండి, ఒంటె మేత మేస్తోంది, మీరు దానిపై దాడి చేయండి. సింహం మొదట కాస్త వెనకాడినా ఆ తర్వాత కుంటుకుంటూ వెళ్ళి ఒంటెపై దాడి చేసింది. ఆశ్చర్యంగా సింహం ఒంటెని చంపేసింది. సింహం చాలా సంతోషపడుతూ గర్జిస్తూ ఈ విధంగా అంది, మీరు చూసారా, నేను ఒంటెపై దాడి చేసి దాన్ని చంపేశాను. ఆ రోజు నుండి సింహం ధైర్యాన్ని తెచ్చుకుని తన ఆహారాన్ని తనే సంపాదించుకోవడం మొదలుపెట్టింది. సింహం రాజును చూసి కాకి నక్కతో ఈ విధంగా అంది, మనం మన ప్రయత్నం వల్ల సింహం రాజుతో ఆహారాన్ని సంపాదించుకునే సామర్థ్యాన్ని, ధైర్యాన్ని పెంచాం. సింహం రాజు కూడా నక్క కాకిల స్వామి భక్తిని, నమ్మకాన్ని చూసి తనకు నమ్మకమైన విధేయమైన సేవకులు దొరికినందుకు చాలా సంతోషించాడు. ఈ కథలో నీతి ఏంటంటే విధేయత ఉత్తమమైనది.
అనగనగా ఒక దట్టమైన అడవిలో ఒక అందమైన ఆడజింక ఉండేది. వెన్నెల కాంతుల్లో దాని అందం ఇంకాస్త పెరిగేది. దాని అందమైన కళ్ళు ఆ అడవిలోని ఇతర జింకలను తన వైపుకి ఆకర్షించేటట్టు ఉండేవి. అదే అడవిలోని ఒక మగ జింక ఆ ఆడజింక అందానికి ముగ్ధురాలై దాని ప్రేమలో పడింది. ఆ ఆడజింక ఎక్కడికి వెడితే మగ జింక కూడా దాని వెంట వెడుతూ ఉండేది. ఆ ఆడజింకపై ఏ ఇతర జింకల కన్ను పడనిచ్చేది కాదు మగ జింక. ఏ ఇతర జింకలను ఆడజింకతో కనీసం మాట్లాడనిచ్చేది కూడా కాదు. ఆ ఆడజింక తన సొంతం అన్నట్టు ప్రవర్తించేది. మగజింక యొక్క ప్రవర్తన నచ్చక దానికి అసహించుకునేది ఆడజింక. ఒకరోజు ఆడజింక మగజింకతో ఈ విధంగా అంది. ఓ జింక, నీవు నా వెంట పడ్డం మాని, నీ ప్రవర్తన నాకు నచ్చటం లేదు. నాకు నీపైన ఎటువంటి ప్రేమ లేదు. ఆ మాటలు విన్న మగజింకలో ఎటువంటి మార్పు రాలేదు. ఎప్పటిలాగే ఆడజింకను అంటిపెట్టుకుని ఉండసాగింది మగజింక. ఇది ఇలా ఉండగా ఆ అడవిలోనికి చాలామంది వేటగాళ్ళు వేటకు వచ్చారని, చాలా చోట్ల వలలు బిగించి ఉన్నారని మిగతా జంతువులు మాట్లాడుకోసాగాయి. ఆ జంతువుల మాటలు ఏమాత్రం వినిపించుకొని ఆడజింక వేటగాళ్ల వల పన్నిన ప్రదేశంలో గల లేలేత గడ్డిని మేయాలన్న ఆశతో ఆకలి కొన్నదే అటువైపుకు వెళ్ళింది. మగజింక ఆడజింకను హెచ్చరించాలని ఈ విధంగా అంది. ఓ ప్రియా, నీవు అటువైపు వెళ్ళకు, అక్కడ ప్రమాదం పొంచి ఉంది. ఆ మాటలు విన్న ఆడజింక ఈ విధంగా బదులిచ్చింది. నాకు నీ సలహా అవసరం లేదు, నన్ను నేను రక్షించుకోగలను. మగజింకకు ఆడజింక ఖచ్చితంగా వేటగాళ్ళు ఏదో ఒక వలకు చిక్కుతుందని గ్రహించి ఆ ఆడజింక కంటే ముందుగా దాని ముందర వడివడిగా నడుచుకుంటూ వెళ్ళి వేటగాళ్ల వలకు చిక్కింది. ఆడజింకకు అప్పుడు గాని అర్థం కాలేదు తాను ఎంత తప్పు చేసింది అని. దానితో మగజింక ప్రేమను కూడా అర్థం చేసుకుంది. వలలో చిక్కుకున్న మగజింకను తన బలాన్నంతా ఉపయోగించి అక్కడి నుండి తప్పించింది ఆడజింక. రెండు జింకలు అక్కడి నుండి దూరంగా వచ్చి ఆనందంగా జీవించాయి. ఈ కథలో నీతి ఏంటంటే, నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు.
అనగనగా ఒక అడవిలో నక్క ఆకలికి నకనకలాడుతూ ఉంది. తిండి కోసం అడవంతా గాలిస్తుంది. అలా గాలిస్తూ అది అరణ్యంలోని ఒక యుద్ధ భూమికి వచ్చింది. అక్కడ ఒక పెద్ద యుద్ధబేరి అంటే డోలు పడింది. గాలికి చెట్ల కొమ్మలు యుద్ధబేరికి తగిలి ఢామ్ ఢామ్ అని శబ్దం చేస్తుంది. నక్క ఆ శబ్దానికి భయపడి చెట్టు చాటు నక్కింది. కొద్ది క్షణాలు ఆలోచించింది. చివరికి ధైర్యం చేసి యుద్ధబేరి వద్దకు వెళ్ళింది. యుద్ధబేరి నిండుగా ఏదో తిండి దాచి ఉంచారనుకుని పేరాస్తో కొరికి చూసింది. తీరా చూస్తే బయట చర్మము, లోపల కర్ర తప్ప అంతా ఖాళీగా ఉంది. అయ్యో అని చాలా బాధపడింది.
నాన్న పులి నీతి కథ. ఒక ఊరిలో కొంతమంది గొర్రెల కాపర్లు ఉండేవారు. వారందరూ రోజు ఉదయాన్నే మేతకు గొర్రెలను తోలుకుని అడవికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేవారు. ఒకరోజు రామయ్య అనే కాపరి కొడుకు, ఈ రోజు నేను నీతో అడవికి వస్తాను అన్నాడు తండ్రితో. వద్దు, నీకు అక్కడ ఏమీ తోచదు అన్నాడు తండ్రి. ఎంత చెప్పినా వెనుక మారం చేశాడు కొడుకు. అప్పుడు సరే అని తన వెంట అడవికి తోలుకుని పోయాడు. కొంతసేపటి వరకు అడవిలోని చెట్లు, పొలాలు, పచ్చని పంటలు అన్నీ నచ్చాయి పిల్లవానికి. తండ్రి కొడుకుతో గొర్రెలు చూసుకుంటూ చెట్టు కింద కూర్చోమని చెప్పి తన పనులు చేసుకుంటూ కొంత దూరం పోయాడు. కొంతసేపటి తర్వాత పిల్లవాడికి ఏమీ తోచక ఏదైనా ఆట పట్టించాలి అనుకున్నాడు వాళ్ళ నాన్నని. వెంటనే ఒక ఆలోచన చేశాడు. నాన్నా పులి, నాన్నా పులి, కాపాడండి అంటూ కేకలు వేశాడు. ఆ కేకలకు చుట్టుపక్కల ఉన్న గొర్రెల కాపర్లు కట్టెలు కొట్టుకుని పిల్లవాడి వద్దకు వచ్చారు. ఏది పులి అన్నారు. వారు పులి లేదు గిలి లేదు అన్నాడు పిల్లవాడు తమాషాగా. గొర్రెల కాపర్లు అక్కడి నుండి వెళ్ళిపోయారు. కొంతసేపటి తర్వాత నాన్నా పులి, నాన్నా పులి అంటూ మరోసారి అరిచాడు. మళ్లీ గొర్రెల కాపర్లు పిల్లవాడి వద్దకు వచ్చారు. ఏది పులి అని అడిగారు. పులి లేదు గిలి లేదు అన్నాడు మరోసారి నవ్వుతూ పిల్లవాడు సమాధానం చెప్పాడు. వారు కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయారు. కొంతసేపటి తర్వాత నిజంగానే పిల్లవాడి వద్దకు పులి వచ్చింది. పులిని చూసిన పిల్లవాడు నాన్నా పులి, నాన్నా పులి, కాపాడండి అంటూ గట్టిగా అరిచాడు. ఇప్పుడు కూడా ఆట పట్టించడానికి అనుకొని పిల్లవాని అరుపులు ఎవ్వరూ నమ్మలేదు. అక్కడికి ఎవరూ రాలేదు. పులి గొర్రెని ఈడ్చుకుని పోయింది. పిల్లవాడు చెట్టెక్కాడు. సాయంత్రం కాపరులు అందరూ ఇంటికి వెళ్ళడానికి గొర్రెలను తోలుకుని పిల్లవాని వద్దకు పోయారు. పిల్లవాడు పులి వచ్చి గొర్రెలు ఎత్తుకుపోయిన విషయం కాపరులకు చెప్పాడు. అప్పుడు కాపరులు, పులి నిన్ను కూడా గాయపరిచేది, నీవు రెండుసార్లు అబద్ధం చెప్పావు, కావున నిజం చెప్పినా మేము ఎవ్వరూ నమ్మలేదు, అందుకే రాలేదు, ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదు అని పిల్లవాడిని మందలించారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఒకసారి అబద్ధం చెప్తే ఆపదలు నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మరు.
మేకపోతులు నక్క నీతి కథ. ఒక అడవిలో రెండు కొమ్ములు తిరిగిన మేకపోతులు నివసించేవి. వాటి మధ్య వైరం ఉంది. ఒకరోజు అవి ఎదురుపడ్డాయి. నువ్వా నేనా అన్నట్టు కొమ్ములతో ఢీకొన్నాయి. కొద్ది దూరం వెనక్కి వెళ్ళడం, తిరిగి ముందుకొచ్చి మళ్ళీ ఢీకొట్టుకుంటూ ఉండేవి. ఈ భీకర పోరాటంలో వాటి తలల నుండి రక్తం కారి ఆ మధ్య భాగంలో నేలంతా తడిసిపోయేది. ఓ నక్క మధ్యలో ఉన్న రక్తాన్ని నాకసాగింది. మేకపోతులు మళ్ళీ తమ వాడి కొమ్ములతో ఢీకొనగానే మధ్యనున్న నక్క పుటుక్కున చచ్చింది. కథ యొక్క నీతి ఏంటంటే, ఇద్దరు గొడవ పడుతున్నప్పుడు మధ్యలో దూరరాదు.